చిన్నోడు ఇటు చూడమ్మా. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sai Durga. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీకెండ్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము, పిల్లలతో ఎలా హ్యాండిల్ చేసాము బయట అన్నది మీకు ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపించబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తూనే ఉంటాము. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పిల్లల్ని అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, చక్కగా వాళ్ళకైతే స్నానాలు చేయించేసాను, చక్కగా రెడీ చేస్తున్నాను అనమాట. డైపర్ అయితే వేసేసాను అనుకోండి. ఇప్పుడు ఫ్రాక్స్ వేస్తున్నాను. వాళ్ళు రెడీ చేసినప్పుడు చూడండి, అటు ఇటు అటు ఇటు వెళ్తానే ఉంటారండి. చాలా చాలా thanks అండి. మీరందరూ మంచిగా నాకు సపోర్ట్ చేసి నాకు మా పిల్లలకి బ్లెస్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఏమైనా వీడియోస్ పెట్టగానే మంచి రెస్పాన్స్ అయితే మంచి మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయండి. చాలా thanks అండి మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. కొన్ని కొన్ని నాకు తెలియలేనివి కూడా మీరు చెప్తూ ఉన్నారు కదా కామెంట్స్ రూపంలో, కొంచెం కొంచెం చెప్తూ ఉండండి. ఎందుకంటే నాకు కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియదు. తెలియలేని ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దు గైస్. ఇలా ఉంటుందండి. కొంచెం నైట్ ఒకటి నిద్ర లేదనమాట బుడ్డోళ్ళు ఇద్దరితో కలిసి. ఏమన్నా తెలియలేని ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దు. నిద్ర లేదు, కాసేపు అలా వీకెండ్ కదా బయటికి తీసుకెళ్తా అన్నారని చెప్పేసి మా వారు అలా రెడీ అవుతున్నాం అనమాట. రెడీ చేసే ముందు నేను రెడీ అవడమే కాకుండా మా బుడ్డోళ్ళు ముగ్గురిని రెడీ చేయాల్సి వస్తుంది. మా గాయత్రి అయితే రెడీ అయిపోతుంది అనుకోండి, మా చిన్నవాళ్ళు ఇద్దరు రెడీ అవ్వలేరు కాబట్టి నేను వాళ్ళు రెడీ చేయడం అనమాట. మా బుడ్డదానికి ఇవాళ అయితే పిలకేస్తున్నాను చూడండి ఎంత క్యూట్గా ఉందో. మీరు ఆల్రెడీ స్టార్టింగే చూసారు కదా పిలక ఎంత బాగుందో చూడండి, ఎంత క్యూట్గా ఉందో ఫేస్. ఇప్పుడు చూపిస్తాను చూడండి బుడ్డదానికి పిలకేసాక చాలా బాగుంది గైస్. నిజంగా పిలకలు ఎలా ఉందనుకుంటే నిజంగా అమ్మాయిలా ఉందన్నమాట. ఇప్పుడు ఏమన్నా అన్నామనుకోండి, ఊరికే నిద్ర లేదు నిద్ర లేదు, పిల్లలు ఇద్దరినే చూసుకోవట్లేదు చూసుకోలేకపోతున్నాం అని చెప్పేసి చాలా వరకు అనుకుంటున్నారు. ఆ విషయం నాకు తెలుసు అనుకోండి, తెలిసినా నేనేమి చేయలేను అనుకోండి. అలా కొంచెం బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకైతే చెప్తున్నాను గైస్, ప్లీజ్ ఎవరైనా సరే అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇద్దరు పిల్లలతో నిద్ర లేకపోవడం అంటే ఒక పాప లేచింది అనుకోండి, ఇంకో పాప లేచేయడం అలా అనమాట. మళ్ళీ ఇద్దరిని పడుకోబెట్టేటప్పటికి హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది నాకైతే. ఓకే, రెడీ చేస్తానండి. ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. బుడ్డదాన్ని మాది అయితే స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడైతే మేము. చూస్తున్నారు కదా, ఇదే మన కాకినాడ మెయిన్ రోడ్ అండి. అసలు ఖాళీ అన్నది ఉండదు. చూస్తున్నారు కదా, ఎంత ప్లేస్ దొరకగానే అందులో బండి వెళ్ళిపోతుంది అనమాట. అంత బిజీగా ఉంది, చాలా అంటే చాలా బిజీగా ఉంది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనుకుంటున్నారు కదా, మేమైతే స్ట్రీట్ ఫుడ్కి అయితే వెళ్తున్నామండి. చక్కగా చక్కగా స్ట్రీట్ ఫుడ్ తిని చాలా రోజులు అవుతుంది బుడ్డోళ్ళతో కలిపి, అందుకని చెప్పేసి స్ట్రీట్ ఫుడ్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట.
చూడండి ఎంత బిజీగా ఉందో. లాస్ట్ క్లిప్లో చూడండి ఎంత ఖాళీగా ఉంటుందో. నేను లాస్ట్ క్లిప్లో చూపిస్తాను వంతెన ఎలా ఉందో, మన మెయిన్ రోడ్ ఎంత ఖాళీగా ఉన్నది అన్నది. ఇప్పుడైతే మేమైతే స్ట్రీట్ ఫుడ్కి అయితే వచ్చేసినాం. మేమైతే టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగామండి. ఇది అంబాజీపేట టిఫిన్స్ అంట. ఆల్ వెరైటీస్ చాలా బాగున్నాయి. ఇడ్లీ, పొట్టికాలు, బోండా, పరోటా, చపాతి, చాలా వెరైటీస్ are 4, 15, 16 ఆ వెరైటీస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. రాగి పొట్టిక్కాలు, మామూలు పొట్టిక్కాలు అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా నేను టేస్ట్ చేసాం, అన్నీ చాలా బాగున్నాయి. ఫుడ్ అయితే చాలా చాలా టేస్ట్ అయితే బాగుంది గైస్. మంచిగా వీకెండ్ అయితే ఇలా ప్లాన్ చేసాం అనమాట. బొడ్డ చూసారా ఎంత క్యూట్గా కూర్చుందో. ఇంతకీ నేను తిన్నాక పాప మా వారు తింటున్నారనమాట. పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి, ముగ్గురు కదా మళ్ళీ ఎత్తుకోవాలి కదా మళ్ళీ, అందువల్ల అనమాట. చక్కగా అయితే ఫుడ్ అయితే ఇలా ఎండ్ చేసామన్నమాట. ఇలా చక్కగా అయితే ఫుడ్ తిన్నామండి. టైం వచ్చేసి 9 అవుతుంది, నైట్ 9 అవుతుంది. మూవీకి అయితే వెళ్దాము అని చెప్పేసి అన్నారు. మూవీ టైం వచ్చేసి 9:30 అనమాట. మా ఫుడ్ ఇక్కడ ఫుడ్ వచ్చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. చూస్తున్నారా, బుడ్డ చిల్ అవుతుంది.
రే చిద్దలి.
మూవీకి అయితే టైం అవుతుంది గైస్. చలో మూవీకి అయితే వెళ్ళాలి ఇప్పుడు. బట్ వచ్చేసరి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది బయట చూస్తూ. బయట వెహికల్స్ అంటే ఎంత ఇష్టం అండి, బయట చూస్తానే ఉందనమాట. మా చిన్నపిల్లలు మాత్రం దేవుడేరు కానీ మా పెద్ద పాప అయితే ఎంత ఇష్టం బయట తీసుకురావాలని మా గాయ.
The truths we hide, the things we don't know. Concrete jungle beats in the air, dreams take flight, but beware, beware. Graffiti tells tales
మేమే late friends.
Lost souls searching, trying to redefine. Echoes of struggle in alleys tight, fighting for a moment under neon light. Corners hum with a jazzy groove. Time stands still, it's hard to move. The rhythm of life, fast and slow. Navigate the
movie అయితే మంచిగా బాగా బాగుంది గైస్, అయిపోయింది. టైం వచ్చేసి 12 దాటింది. మంచిగా ఎంజాయ్ చేసాము ఈ వీకెండ్ అయితే. మీరు ఎలా ఎంజాయ్ చేసారో చెప్పండి. పిల్లలతో స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. రెండే ఉండాలి గైస్, బ్యాలెన్స్ అవుతాయి అనమాట. మేమైతే మూవీ అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. చూసారు రోడ్ చూస్తున్నారు ఎంత ఖాళీగా ఉందో. మీరు స్టార్టింగ్ క్లిప్ చూసారా రోడ్ ఎలా ఉందో చూపించాను. ఇప్పుడు చూసారా ఎంత ఖాళీగా ఉందో. నైట్ అయితే 12 దాటిందండి. ఇదేనండి మన జగన్నాథపురం వంతెన అనమాట. చూపిస్తున్నాను కదా ఎంత ఖాళీగా ఉంది చూసారా. డే టైంలో చూడాలి, అసలు ఖాళీ అన్నదే ఉండదు, అంత బిజీగా ఉంటుంది. అదిగోండి అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూసారా, అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. చాలా బాగుంది కదా. మీరు వచ్చారా లేదో, ఇక్కడ ఉన్న వాళ్ళైతే మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను.
మా జగన్నాథపురం వంతెన అయితే ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇదండి పీస్ఫుల్గా ఎంత ఖాళీగా ఉంది చూసారా. డే టైంలో చూడాలి మంచి రష్ రష్గా బళ్ళ సౌండ్లు ఎంత బిజీ అయిపోతుంది అనమాట. రోడ్డు కూడా అంత బిజీగా ఉంది. మూవీ అయితే అయిపోయింది గైస్, చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. ఇంటికి అయితే వచ్చేసాము. మా పాప చూసారా అప్పుడే వచ్చేసామా ఇంటికి అన్నట్టు ఫేస్ పెట్టింది. అలా ఎంజాయ్ చేసాము మేమైతే. ఈ వీకెండ్ మీరు ఎలా ఎంజాయ్ చేశారో లేదో కామెంట్ చేయండి, ఎక్కడికి వెళ్ళారో. పిల్లలిద్దరితో కొంచెం కష్టమైంది అనుకోండి, కానీ బయటికి వెళ్తూ ఉండండి అప్పుడప్పుడు, బాగుంటుంది. నాకు నచ్చింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye guys.